హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. రోజు మేము శ్రీశైలం వెళ్తున్నాము. అనుకోకుండా వెళ్తున్నామండి. మైసమ్మ తల్లి గుడి ఒకటి ఉందండి, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుని ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ముందు ఆ అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తాము. నేను మీకు ఆ గుడి చూపిస్తాను, రండి రండి, గుడి చూపిస్తా మీకు. రండి. మీకు ఇక్కడ వచ్చేసి గుడి వెనక ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు వేసినాం. అరటి చెట్టు కూడా ఉంది, చూపిస్తామండి. ఓకే, ఇదేమో ఉసిరి చెట్టు ఫ్రెండ్.
ఇగో గిల్లె.
ఇదిగో అరటిగెల కూడా వేసింది చూడండి ఫ్రెండ్స్, అరటిగెల వేసింది.
బెదిరి అట్టి పని.
అటు ముట్టుకోకూడదు డాడీ. రేపే వచ్చేస్తాం అక్క.
ఇది లేదు, మీరు ఏమైనా ఊర్లో పోయి లేదు ఈ మధ్యన.
లేరు.
ఇక్కడే మళ్ళీ పోవాలిగా డ్యూటీగా.
ఎప్పుడు
ఈ చిట్టీలు అద్దెల కోసమే వచ్చుడు. అక్కడే డ్యూటీ వేసారుగా నాకు మనం డ్యూటీ.
నీకు సరిపోని పని పెట్టిర్రు. ఇంకొకరైతే ఇంకొకరు నల్లది ఇంకొకరు వస్తారు, సరిపోయింది. అటోలు ఇటోలు ఎత్తుకుందరు.
మరి ఇప్పటికే ఆయన పెళ్ళి పోయిన సంవత్సరం నుంచి తిరుగుళ్ళు ఇదే కాదు.
అదే
వందలు కావాలా? వస్తాడు
ఇక పైన
స్వామి.
ఓ ఇయ్యాల ఇయ్యాల ఉంది కదా రేపు.
ఒకటి ఉంది అక్క.
ఇప్పుడు స్వామి వస్తుంటే ఇంటి ముందుకి.
ఇయ్యాల
ఇప్పుడు స్వామి వస్తే స్వామి కొన్ని మళ్ళీ తొలేగా సరేలే ఏదో ఉన్న వాటిలో పెట్టేస్తాను అబ్బాయిలు.
వెళ్ళాం ఫ్రెండ్స్ ఇప్పుడే.
బయలుదేరటం
చదువు
ఇంకో మా పిన్ని ఇప్పుడే
కాదు.
తక్కువ అయిందని ఎక్కువ క్లాస్.
వచ్చింది. మార్నింగ్ చెప్పాను తయారవ్వండి పిన్ని అని. ఇంకో మేడిపల్లి దగ్గర మా పిన్న వాళ్ళని ఎక్కించుకొని బయలుదేరుతాం.
ఎవరు ఎవరు కదా?
పోయింది. గునా కేవ్, గునా కేవ్.
పిన్ని హాయ్ అను.
వారే.
మా రెండో ఆడపచ్చండి.
వెనకాల.
ఇప్పుడు 3, 5 మేడిపల్లి వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళాలి.
అనుకో వెనకాల.
రేపు సండేగా ఫ్రెండ్స్, హాలిడే, అందుకే ఇక ఇప్పుడు వెళ్తున్నాము. రేపు కలిసి వస్తుంది కదా అని. మళ్ళీ రేపు మధ్యాహ్నం కల్లా బయలుదేరితే నైట్ కల్లా వచ్చేస్తాం.
పోలీస్.
బ్రిడ్జి మించి బాగా చేశారు.
ఖమ్మం ప్రకాష్ నగర్ పిచ్చి అండి.
మీ బ్రిడ్జి ఉందా?
వాటర్ మామూలుగా లేవు, ఫుల్ ఉన్నాయి.
ఫుల్ ట్రాఫిక్.
అమ్మా రావాలనే కోరిక చచ్చిపోయినాలే.
మరి ఇట్లే ఉండు, మేము వచ్చినప్పుడు ఎంత అయింది అనుకున్నా. గుర్తుపట్ట
కోదాడ హైవే అండి, చూడండి ఎంత అందంగా ఉందో.
కనపడలేదు అంటే ఉండే ఉంటే ఆ సైజు
అయ్యో ఇప్పుడే దిగినా నేను చెప్తా ఉంటే.
కొండ దగ్గరకు వచ్చిన గుర్తు పిల్లలు.
చూడండి ఫ్రెండ్స్, సాక్షి గణపతి అండి. శ్రీశైలం ఎంట్రన్స్లో ఉన్నాం. సాక్షి గణపతి అండి. రేపు ఏకాదశి కదండి, అందుకే చాలా రష్ ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా వెహికల్స్ చూడండి. కానీ రష్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. రేపు పండగ ఒకటి అయింది. స్నానాలు అవి అయిపోయినాయి ఫ్రెండ్స్, గుడికి వెళ్తున్నాము. రండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ దట్టమైన నల్లమల్ల అడవుల్లో కృష్ణానది ఒడ్డున ఆ పరమశివుడు మల్లికార్జునుడిగా, పార్వతీదేవి శ్రీ భ్రమరాంబికాదేవిగా వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం అండి ఈ శ్రీశైలం. ఇక్కడ మరొక విశిష్టత ఏమిటంటే జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం శ్రీశైలం అండి. ఇది వచ్చేసి ఆంధ్ర రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉందండి ఈ శ్రీశైలం. తను మా మూడో ఆడపడుచండి, మా చిన్న ఆడపడుచండి, మా రెండో ఆడపడుచండి, మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి.
వెళ్ళాలి.
ఫ్రెండ్స్, మేము వెళ్ళేసరికి 9:30 అయిందండి. రూమ్స్ లేవని చెప్పారండి. పండగ చేయబట్టి రూమ్స్ అన్నీ ఫిలప్ అయిపోయినాయి, లేవని చెప్పారు. ఇక చాలా రిక్వెస్ట్ చేశామండి, చిన్నపిల్లలు ఉన్నారని. అడగంగా ఒక్క రూమ్ అయితే దొరికిందండి. మా పిన్ని వాళ్ళకి మాత్రం కింద కళ్యాణ మండపం రూమ్ ఇచ్చారండి. ఒక సిక్స్ మెంబర్సే ఉన్నారు. పాపం వాళ్ళు అప్పటికి ఇంకా మేము మాట్లాడుకుని అది ఇది అనేసరికి 12 అయింది. 12 గంటల నుంచి ఒక 2 గంటల వరకు అక్కడ పడుకున్నారు. మేము రూమ్లో పడుకున్నాము. 3కి వచ్చారు. స్నానాలు చేసి ఇక మళ్ళీ గుడికి దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి
ఎక్కువ ఏం కాలే. అదే
నేను అంటున్నా ఏమున్నాయి ఇదే అంటాను.
దా.
అన్నా పత్రి.
ఫ్రెండ్స్, కొబ్బరికాయలు తీసుకుందామని వెళ్ళామండి. అక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఉన్నాయండి. వాటితో పాటు గాజులు, దారాలు, తర్వాత విభూదీలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా రకరకాలుగా ఉన్నాయండి. చూడండి ఎన్ని గాజులు ఉన్నాయో, వెరైటీస్ చాలా ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే ఎంత చిన్ని చిన్ని గాజులు ఎంత ముద్దుగున్నాయో, రకరకాల కుంకుమలు చాలా ఉన్నాయండి. ఇక మేము అవి చూసుకొని ఇక గుళ్ళోకి వెళ్ళామండి. మాకు 2.5 గంటలు పట్టిందండి. ఇగో ఇప్పుడే బయటకు వచ్చాము చూడండి ఫ్రెండ్స్. పొద్దున 6 గంటల కన్నా దర్శనానికి పోతే ఇక ఇప్పుడు బయటకు వచ్చినాం
మంచిగా ఫుల్ జనం. ఇలా ఆకాశ పండగ ఫుల్ గురు జనం.
చూడండి ఫ్రెండ్స్.
పాతాళగంగ దగ్గరికి వెళ్ళామండి. మీరు పాతాళగంగ దగ్గరికి వెళ్తే కనుక చూడాలనుకుంటే మాత్రం రోప్వే ద్వారానే వెళ్ళండి. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు ఆ మెట్లు చాలా లోపలికి ఉంటాయండి, పాపం దిగలేరు కాబట్టి కంపల్సరీ ఈ రోప్వేలోనే వెళ్ళండి. పిల్లలకు కూడా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ పేరేంటో నాకు తెలియదండి, మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. కొండ నిండా ఈ పూలేనండి, ఎంత బాగున్నాయో చూడటానికి, నాకు బాగా నచ్చినాయి అసలు. మొత్తం అవేనండి, కొండ నిండా అవే ఫ్లవర్స్. చూడండి ఎంత బాగున్నాయో. అదిగదిగో మళ్ళీ వస్తున్నాయి చూడండి లైన్గా. చూడండి ఫ్రెండ్స్, ఎవరు కనిపెట్టారో కానీ ఆహా ఎంత మంచిగా ఉందో అసలు. మంచిగా పైన ఎక్కి కూర్చున్నామంటే పాతాళ గంగ దగ్గరికి తీసుకెళ్తారు. మనిషికి వచ్చేసి 80 రూపాయలు ఫ్రెండ్స్. ఈసారి మీరు శ్రీశైలం వెళ్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. మేమున్న రూము ఇదేనండి. 4 మెంబర్స్కి 500 తీసుకున్నారండి. మా పిన్ని వాళ్ళేమో కింద కళ్యాణ మండపంలో ఉన్నారని చెప్పాను కదండి. బాగుందండి. బాత్రూమ్ గీజర్ ఉంది, మంచిగా ఉండొచ్చు, చాలా బాగుంది, నచ్చిందండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా వెళ్తున్నాం ఇంటికి, అయిపోయింది, దర్శనం చేసుకున్నాం. అటు వెళ్తున్నారు ఎందుకు? మేము వెళ్ళేటప్పుడు సాక్షి గణపతిని దర్శనం చేసుకుని వెళ్ళామండి. అసలైతే మనం ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే ఆ గణపతి దేవుని దర్శించుకొని వెళ్ళాలి. నైట్ అవ్వటం వల్ల చాలా లేట్ అయిపోయిందండి, అందుకని మేము వెళ్ళిపోయామండి. ఇంకా వచ్చేటప్పుడు దర్శనం చేసుకున్నాము. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము అటకేశ్వరం వెళ్ళామండి. వెళ్ళి అక్కడ శ్రీ లలితాదేవి పీఠం ఒకటి, సంతాన ఫల వృక్షం ఒకటి, ఆ రెండు చూసుకున్నామండి మేము. కోతులు మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేవు చూడండి ఫ్రెండ్స్. మేము వచ్చేటప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర ఆగామండి. ఆగి ఆ వ్యూ కూడా చూసుకున్నాము. మీరు కూడా వచ్చేటప్పుడు అవన్నీ చూసుకొని రండి ఫ్రెండ్స్. చాలా ప్రదేశాలు ఉన్నాయండి శ్రీశైలంలో, మనం చూడాలే కానీ మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి.
ఈ గుట్ట అవతలకి బ్రిడ్జి ఉందా? ఆ బ్రిడ్జి ఎక్కి మళ్ళీ అవన్నీ
ఆ బస్ కాంచి.
పైకి.
ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఆగుతూ అవన్నీ చూసుకుంటూ ఎట్టకేలకిగా ఖమ్మం బయలుదేరినామండి. మీరు కూడా హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలు తీసుకొని దేవాలయాలు, వాళ్ళకి నచ్చిన ప్రదేశాలు చూపించండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.